అందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథులు గౌరవనీయులు నాదెండ్ల భాస్కర్ రావు గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఆయన తనయులు మనకు తెలిసిన వారే నాదెండ్ల మనోహర్ గారి తండ్రి గారి ఈ యొక్క నాదెండ్ల భాస్కర్ రావు గారు. భాస్కర్ రావు గారికి బాబు గారికి ఎంతో చక్కటి సాన్నిధ్యం ఉంది. వారిద్దరూ కూడా గురు శిష్యులని తెలుస్తుంది. ఈ అన్ని విషయాలు మనతో పంచుకోవడానికి బాబు గారు ఎలా ప్రవర్తించారు, గతములో ఎటువంటి పనులు చేశారు, ఆయన వృత్తి ఏమిటి, అన్ని విషయాలు చెప్పడానికి నాదెండ్ల భాస్కర్ రావు గారు సిద్ధంగా ఉన్నారు. ఆయనతో మనం అన్ని విషయాలు తెలుసుకుందాము. భాస్కర్ రావు గారు నమస్కారము. చెప్పండి మా బాబు గారి గురించి.
అంత క్రితం రాత్రి చంద్రబాబు నాకు ఫోన్ చేశాడు, అన్నా మిమ్మల్ని కలవాలి అని. చంద్రబాబు నాకేం కొత్త కాదు, నేను మినిస్టర్గా ఉన్నప్పుడు నా దగ్గర ఉండేవాడు చంద్రబాబు. ఈడు వాడి పేరేంది వెంకయ్య నాయుడు,
భాస్కర్ రావు గారు మీరు అలా మాట్లాడకూడదు. మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్య నాయుడుని పట్టుకొని వాడు వీడు అనడము సబబు కాదు. వారిని గౌరవించడము నేర్చుకోండి.
ఇద్దరు నా చుట్టూ తిరుగుతూ ఆర్డర్లు ఎత్తుకుపోతూ ఉండేవాళ్ళు, బైసలు తీసుకుంటూ ఉండేవాళ్ళు, బయట చేస్తూ ఉండేవాళ్ళు. అన్నా ఈ ఆర్డర్ ఇవ్వకపోతే నాకు ఈ నెల నడవదన్నా, మేము చేస్తే వాళ్ళు వంట వంటానికి కూడా లేదన్నా, ఇట్లా చెప్పుకున్న రోజులు అన్నమాట ఇద్దరును. సరే
అయితే భాస్కర్ రావు గారు, మా ప్రియతమ బాబు గారు మరియు మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్య నాయుడు గారు ఇరువురు కూడా ఆ రోజుల్లోనే మీ దగ్గర చేరి ఆమ్యామ్యాలు చేసుకుని బాగా భుజించారని అర్థమవుతుంది నాకు.
ఆఫీసులో కూర్చున్నాం. ఏంటి చంద్రబాబు ఏదో అడిగారు వచ్చారు. ఏం లేదు పార్టీలో చేర్చుకోమని వచ్చాను అన్న, పార్టీలో చేర్చుకోమని అడుగుదామని వచ్చాను అన్న. అంటే పార్టీ ఇప్పుడు మరి మామగారిని ప్రెసిడెంట్ చేశాం కదా, ప్రెసిడెంట్ మావ నువ్వు చూసుకోవచ్చు కదా నువ్వు. ఆడేవాడన్నా సినిమా రౌడీ లంజవాడుకు,
భాస్కర్ రావు గారు, అయితే బాబు గారు తెలుగుదేశం పార్టీలో చేరక ముందే మీ దగ్గరికి వచ్చి సాక్షాత్తు మామగారైనటువంటి ఎన్టీ రామారావు గారిని సినిమా డాషు డాషు అని అన్నాడా? చాలా బాధాకరముగా ఉన్నది నాకు.
వినండి చూపించండి పబ్లిక్. ఆడేవాడన్నా సినిమా రావాలి రౌడీ లంజవాడుకు, కేట్ లంజవాడుకు, దొంగ లంజవాడుకు, నీకు మన గడపెట్ట దొక్కాడన్నవాడు. నీ క్యారెక్టర్ ఏంటి, వాడి క్యారెక్టర్ ఏంటి? నాకు కట్నం ఇస్తానని చెప్పి 10 లక్షలు ఓ డొక్కు కారు పంపాడు లంజవాడుకు. ఏ కొన్ని ఎందులోనో కొన్ని షేర్స్ పంపించాడు. చాలా కేట్లు లంజవాడుకు ఏమనుకున్నావో అని చెప్పి. ఇవన్నీ అన్నయ్య నేనన్నానని అక్కడ చెప్తే ఏమవుతుంది, నేను పార్టీ ఏమవుతుంది? ఇది మీ ఫ్యామిలీ అఫేర్, మీరు మీరు చూసుకోండి, ఈ విషయాలు నాకు చెప్పకండి. మీరు వచ్చింది ఏంటి, పార్టీలో చేరతామని వచ్చారు. పార్టీలో చేరటం అనేది నేనేం చేశానంటే, నేనేం చెప్పాను మీకు, పార్టీ అధ్యక్షుడు ఆయన కదా, ఆయనతో చెప్పి జాయిన్ అయితే బాగుంటుందని చెప్పారు.
భాస్కర్ రావు గారు, మీరు అబద్ధం ఎందుకు చెబుతారు సార్? ఆయన ఏమని ఉంటే మీరు అదే చెబుతారు, నాకు అర్థమైంది. ఈ యొక్క బాబు గారు తెలుగుదేశం పార్టీలో చేరకముందే సాక్షాత్తు మామగారైనటువంటి ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడవాలని ముందే నిర్ణయించుకొని పార్టీలో చేరినట్టుగా అనిపిస్తుంది. ఇకపోతే ఈ బాబు గారిని అందరూ 420 420 అంటారంట. ఇది ఎంతవరకు నిజమో మీరు కొంచెము చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు నేను 420 అనలా.
ఒకప్పుడు అన్నారు విజన్ నేను ఇస్తే 420 అన్నారు.
చంద్రబాబు నాయుడు గారితో పాటు ఇంకో 3 టికెట్ల కోసం ఆవేళ ఉన్న రాజగోపాల్ నాయుడు గారు నలుగురు కమ్మ పిల్లలది పేర్లు తెచ్చారు. తెస్తే డాక్టర్ గారు నన్ను ఈ నలుగురిని రిపోర్ట్ తెప్పేసుకున్నాడు. తెప్పేస్తే వాళ్ళు వీళ్ళు నలుగురు మంచాడు కదండి అని చెప్పారు. చెప్పి సరే ఈ 3 ఏదో పర్వాలేదు కానీ ఇతను జేబులు కొడుతూ ఉండేవాడని పోలీసు వాళ్ళు చెప్పింది నాకు రిపోర్ట్, అందుకే నేనెప్పుడు అనలేదు అన్నమాట. చెప్పేస్తే వాళ్ళు వీళ్ళు నలుగురు మంచాడు కదండి అని చెప్పారు. చెప్పి సరే ఈ 3 ఏదో పర్వాలేదు కానీ ఇతను జేబులు కొడుతూ ఉండేవాడని పోలీసు వాళ్ళు చెప్పింది నాకు రిపోర్ట్, అందుకే నేనెప్పుడు అనలేదు అన్నమాట. పోలీసు వాళ్ళు చెప్పింది చెప్పారు అని రాయకుండా నేను అన్నట్టుగా రాస్తున్నారు అందులో. ఆ రిపోర్టు ఎట్లా చెప్పాలి చెన్నారెడ్డి గారికి, అది నేను అట్లా చెప్పలేకుండా బాగాలేదండి వద్దండి ఈయనకు వద్దులేండి ఆ 3 ఇవ్వండి అంటే రాజగోపాల్ నాయుడు బాధపడతాడు, 5,000 ఖర్చు పెట్టుకుంటా అన్నాడా అన్నాను. పెట్టుకుంటాడట అన్నాను, 5 ఇచ్చేయమన్నాడు.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన నాదెండ్ల భాస్కర్ రావు గారు ఆయన ప్రీతమ శిష్యుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఎన్నో విషయాలు చెప్పారు. ఆయన గతములో ఎమ్మెల్యే కాకముందు ఆయన వృత్తి ప్రవృత్తి గురించి పోలీసులు చెప్పిన విషయాలు కూడా మనకి ఎంతో చక్కగా వివరించారు. అలాగే ఆయన కాంగ్రెస్ లో ఎలా దూరారు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఎలా దూరారు అనేటువంటి అన్ని విషయాలు తెలిపారు. అందరికీ నమస్కారము. బాయ్.